Hi jp9tv Saptagiri express లో pawan kalyan. ఏంటి సప్తగిరి ఎక్స్ప్రెస్ లో pawan kalyan అనుకున్నారా? ఈ వార్త వింటే మీకే అర్థమవుతుంది. powerstar pawan kalyan వేరు, చిరుతో సహా మెగా కుటుంబం వేరు అనే అభిప్రాయం ఛానల్ పాటు బలంగా ఉండే జనాల్లో. దాన్ని ఎప్పుడు ఖండించకపోయినా ఈ ఇష్యూ గురించి మాట్లాడే సాహసం మాత్రం ఎవరూ చేయలేదు. ఈ మధ్య కాలంలో మెగా ఆడియో వేడుక ఏది జరిగినా దానికి పవన్ ఫ్యాన్స్ రావడం, నానా రచ్చ చేయడం లాంటివన్నీ మెగాస్టార్ కూడా ఆగ్రహం కలిగించాయి. కానీ పరిశ్రమ పోకడ తెలిసిన వాడు కాబట్టి ఎక్కడా తొనకుండా జాగ్రత్త పడ్డాడు. కానీ నాగేంద్ర బాబు మాత్రం కంట్రోల్ చేయలేక ఓ ఫంక్షన్లో పబ్లిక్ గా ఫైర్ అవ్వడం సెన్సేషన్ అయింది. ఇలా చేయకండి అని పవన్ మాట మాత్రమే అని ఏదైనా ప్రెస్ మీట్ లో ఫ్యాన్స్ కు రిక్వెస్ట్ చేయకపోవడం కూడా విమర్శలకు దారితీసింది. ఫ్యామిలీ విషయంలో పవన్ ఎప్పుడు ఎలా బిహేవ్ చేస్తాడన్నది ఎవరికి అంతుపట్టడం లేదు. సర్దార్ గబ్బర్ సింగ్ ఆడియో ఫంక్షన్ లో అన్న తమ్ముడు ఇద్దరు కలిసి ఆప్యాయంగా కలిసి ఫ్యాన్స్ ముందుకు రావడం, సెల్ఫీ తీసుకోవడం, అన్నయ్య గురించి తనకు ఎంత భక్తిభావం ఉందో పవన్ ఓపెన్ గా చెప్పుకోవడం లాంటివన్నీ చూశాక అబ్బో మెగాలో డిఫరెన్స్లు ఏమీ లేవని అనుకున్నారు ఫ్యాన్స్. కానీ అందుబాటులో ఉన్న ఖైదీ నెంబర్ 150 ఓపెనింగ్ డుమ్మా కొట్టడం కథ మళ్ళీ మొదటికొచ్చినట్టే కనబడుతుంది. ఇప్పుడు మరో లేటెస్ట్ టెస్ట్ ఎదురు కాబోతుంది మెగా ఫ్యామిలీకి. పవన్ సాధారణంగా బయట ఫంక్షన్కు రాడని సంగతి తెలిసిందే. తనకు ఎంత ఆప్తులు ముఖ్యులు అనిపిస్తే తప్ప కాలు బయట పెట్టడు pawan kalyan. అలాంటి ఆప్తులు త్రివిక్రమ్, నితిన్, శ్రీకాంత్ లాంటి అతి కొద్ది మాత్రమే ఈ లిస్ట్ లో ఉన్నారు. కమెడియన్ సప్తగిరి హీరోగా నటిస్తున్న సప్తగిరి ఎక్స్ప్రెస్ ఆడియో వేడుకకు రావడానికి పవన్ వస్తున్నాడనే వార్త ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. అందులో విశేషం ఏముంది అంటారా? చాలా ఉంది. ఈ నెల 9న ధృవ ఆడియో నేరుగా మార్కెట్లకే విడుదల కానుంది. తర్వాత 20న ప్రీ రిలీజ్ ఫంక్షన్ భారీ ఎత్తున ప్లాన్ చేశారు గీతా ఆర్ట్స్. సరైనోడు కూడా ఇదే రకమైన మార్కెటింగ్ ఎత్తుగడతో సక్సెస్ అయింది. మరి ధృవ వేడుకకు పవన్ వస్తాడా రాడా అనేది ఇప్పుడు ఫ్యాన్స్ తో పాటు ఇండస్ట్రీ జనాలు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అసలు రెండింటికి రాకపోతే ఏ గొడవ లేదు, కానీ సప్తగిరి ఎక్స్ప్రెస్ ఆడియోకు వచ్చి ధృవ ఎగ్గొడితే మాత్రం ఫ్యాన్స్ లెక్కలో చాలా తేడాలు వస్తాయి. చాప కింద నీరులా ఉన్న మెగా ఫ్యాన్స్ మధ్య విభేదాలు ఇంకాస్త రెచ్చగట్టడం ఖాయంగానే కనిపిస్తుంది. సప్తగిరి ఆడియోకు పవన్ రావడానికి బలమైన కారణం ఉందని చెప్పవచ్చు. దర్శకుడు అరుణ్ పవార్ చాలా కాలం త్రివిక్రమ్ దగ్గర అసోసియేట్ గా పనిచేశాడని వార్త అందరికీ తెలిసిందే. నిర్మాత రవికిరణ్ అనే కాటమరాయుడు టైటిల్ ను పవన్ కోసం ఇచ్చిన వార్డు కూడా తెలుసు. ఈ కారణాలన్నీ ఫ్యాన్స్ కి పట్టవు. పవన్ దేనికి వచ్చాడు, దేనికి రాలేదనేది మాత్రమే వాళ్ళ లెక్కలోకి తీసుకుంటారు. ఇవేమన్నా ఎవరైనా అనుకున్నా దాని దారి తనదే అనుకున్న పవన్ ఏ నిర్ణయం తీసుకుంటాడో ప్రస్తుతానికి పెద్ద పజల్.